Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇక కాణిపాక బ్రహ్మోత్సవాలకి తమ్ముడితో మేము కలిసి రథోత్సవానికి వెళ్ళిన సంగతి ఇంకా మీకు తెలిసిందే. లాంగ్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా ఎవరు చూడనట్టయితే ప్లీజ్ ఒకసారి చూసేసి రండి, అప్పుడే మీకు వ్లాగ్ అనేది అర్థమవుతుంది. ఇది వచ్చేసి మేము పుష్ప పల్లకి వెళ్ళినప్పుడు అంటే వ్లాగ్ అనమాట. ఇంకా తమ్ముడు వాళ్ళతో కలిసి రథోత్సవానికి వెళ్ళాము. ఇంకా చెల్లి వాళ్ళతో కలిసి ఈసారి పుష్ప పల్లకి వెళ్తున్నాము. ఇంకా మేము చెల్లి వాళ్ళము అన్ని బ్రహ్మోత్సవాలకి వెళ్ళలేకపోయినా పుష్ప పల్లకి రథోత్సవానికి వెళ్ళడం అనేది కామన్. ఇంకా పోయిన సంవత్సరానికన్నా ఈ సంవత్సరం మాకు పుష్ప పల్లకి చాలా బాగా నచ్చింది. ఇంకా చెల్లి వాళ్ళు మాకన్నా ముందే ఎప్పటిలాగానే వచ్చేసినారు, వాళ్ళకైతే దగ్గర కాబట్టి. ఇంకా వచ్చి రాగానే చెల్లి అయితే షాపింగ్ స్టార్ట్ చేసింది. ఒక టాప్ కూడా కొనుక్కునేది, 150 రూపీస్ అంట. నాకైతే కలర్ వైజ్గా కానీ రేట్ వైజ్గా కానీ చాలా బాగా నచ్చింది. ఇంకా షాపింగ్కి అయితే అస్సలు కొదవే ఉండదు. ఇటువంటి బ్రహ్మోత్సవాలకి వచ్చినప్పుడు మామూలు టైంలో వస్తే అదే బొమ్మని మనకి 200 చెప్పేవాళ్ళు. ఈ బ్రహ్మోత్సవాలకు వచ్చినప్పుడు మాత్రం 50 రూపాయలు 100 రూపాయలకే ఇచ్చేస్తారు. చూసారా ఎంత డిఫరెన్స్ ఉందో. ఇంకా కాణిపాక బ్రహ్మోత్సవాల్లో ఈసారి ఎగ్జిబిషన్ కూడా పెట్టినారు. ఎగ్జిబిషన్కి ఈసారి ఎంట్రన్స్ టికెట్ లేదంట మనకి. ఇంకా మన ప్రజలకైతే ఇంకా పండగే పండగ. ఎంట్రన్స్ టికెట్ లేదు కాబట్టి ఆ టికెట్ పెట్టుకొని మనం ఏదో ఒక గేమ్ అన్నా ఆడొచ్చు అన్నట్టు ఇంకా సెల్ఫిష్గా ప్రతి ఒక్కరు ఆలోచిస్తారు కదా. ఇంకా మేము కూడా వెళ్ళాము. పిల్లలు అస్సలు ఒప్పుకోలేదన్నమాట. లేట్ అయిపోతుంది పోదాం పదండ్రా అంటే కూడా వెళ్ళొచ్చేద్దాం మమ్మీ ప్లీజ్ అన్నారు. ఇంకా వాళ్ళ మాట కాదనలేక మేము కూడా వెళ్ళాము. మా మరిది గారికి ఎప్పుడు వచ్చినా కూడా ఈ బెలూన్ షూటింగ్ గేమ్ అనేది కంపల్సరీ ఆడతారనమాట. ఎప్పట్లాగే ఈసారి కూడా మా బాబుని తీసుకొని వెళ్ళి మా బాబు మా మరిది అయితే గన్ షూటింగ్ గేమ్ అయితే ఆడారు. ఆల్మోస్ట్ బెలూన్స్ అనేవి పగలగొట్టేశారు. ఇంకా లోపల మనకి చాలా రకాల గేమ్స్ అయితే ఉన్నాయి, కానీ మేము లోపల వరకు అయితే వెళ్ళలేదు. ఇక్కడ ఈ ఒక్క గేమ్ ఆడైతే వచ్చేసాము. ఇంకా మనకి ఎంట్రన్స్ టికెట్ ఫ్రీ అయినా ఇంకా గేమ్స్ అన్నీ మనం డబ్బులు పెట్టి ఆడాలి. ఇంకా మేము గుడి దగ్గరికి వెళ్తూ ఉంటే మధ్య దారిలో మాకైతే ఇలాగా గడపలకి వేసే హ్యాంగింగ్స్ అయితే కనిపించింది. ఇంకా ఒకటైతే 50 రూపీస్ అంట, రెండు కొనుక్కొనింది చెల్లి. ఇంకా నేనైతే తీసుకోలేదులేండి. ఇక్కడైతే మనకి ఇలాగా డేరాలేసి అయితే పెట్టారు, వర్షం పడకుండా ఉండడానికి. మనమైతే అక్కడైతే స్టే చేయొచ్చు. ఇక్కడ బ్రహ్మోత్సవాలు అయ్యేంత వరకు తీయరు అది. ఇంకా మనకి ఇక్కడ వచ్చేసి వరదరాజేశ్వర స్వామి గుడికి అయితే వచ్చాము. ఇంకా అప్పుడు శనివారాలు కూడా నడుస్తున్నాయి. మూడో శనివారం వచ్చింది. పుష్ప పల్లకి ప్రతి ఒక్కరు కూడా ఇంటి దగ్గర చలిపిండి తయారు చేసుకొని వచ్చి ఇక్కడ పిండి దీపాలు అయితే పెడతారు. ఇంకా నేను కూడా ఇంటి దగ్గరే చలిమిడి అనేది ప్రిపేర్ చేసుకొని వచ్చాను. ఇక్కడ దీపాలు పెట్టుకుందాము, పిండి దీపాలు అన్నట్టు. ఇంకా నేను చెల్లి ఇద్దరం కలిసి అయితే అక్కడ పిండి దీపాలు వెలిగించేసాము. ఇక్కడ పక్కన చూసారంటే మనకి ఇలాగ నేలకి పసుపు రాసి ఇలా బియ్యం పిండితో శంకు చక్రాలు ఎంత ముద్దుగా అలంకరించారంటే అబ్బా అనిపించింది. మనకి ఇలాంటివన్నీ రాదనుకోండి, కానీ అలాంటివి చూసినప్పుడు వాళ్ళని అప్రిషియేట్ చేయాలి కదా.
ఇంక ఇక్కడైతే దీపం పెట్టేసి ఇంక కర్పూరం అయితే వెలిగించేసాము. మంచిగా దేవుడి దగ్గర అయితే మొక్కున్నాము. ఇక్కడ చూసారంటే ఆల్మోస్ట్ అందరూ కూడా పిండి దీపాలు అనేది వెలిగిస్తారు మా సైడు. ఇంకా శనివారాలు వచ్చిందంటే అసలు చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా ఇక్కడ చూసారు కదా, కోలాటాలు ఎలా వేస్తున్నారంటే చాలా బాగా వేస్తున్నారనమాట. ఇంకా అందరూ ఒకరితో ఒకరు కలిసి ఒకే స్టెప్ని ఫాలో అవ్వడం అంటే చాలా కష్టం. అది కూడా కోలాటాల్లో మిస్ అయిపోయి చేయి పైన పడింది అనుకోండి, ఇంకా అంతే, చేయి దెబ్బ తగులుతుంది. ఇంకా మేము దీపం వెలిగించేసి మళ్ళీ బ్యాక్ అయిపోయాము, ఏదైనా షాపింగ్ చేసుకొని వచ్చేద్దాము అన్నట్టు. ఇంకా దారిలో మాకు పానీపూరి బండి కనిపించింది. ఇంకా పానీపూరి బండి కనిపించినాక మనం అస్సలు ఆగలేం కదా. ఇంకా మేమందరం పానీపూరి తిన్నాము. మా వారు, మా బాబాయ్ అయితే మసాలా తిన్నారు. పానీపూరి అయితే అసలు టేస్ట్ వేరే లెవెల్ అనమాట. ఒక ప్లేట్ తినేవాళ్ళు కంపల్సరీ ఇంకో ప్లేట్ తినకుండా మాత్రం ఆగలేరు. ఇక్కడ మా ఆయన కూడా ఒకటైతే టేస్ట్ అయితే చేశారు. ఇంక ఇక్కడైతే మనకి ఫ్లవర్స్ అంతా ఇలాగైతే పెట్టినారనమాట. చాలా బాగా అనిపించింది. ఇక్కడ కూడా నేనేం తీసుకోలేదు, రేట్ అయితే కనుక్కొని అయితే వచ్చేసాము. ఇంకా మేమైతే గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము పుష్ప పల్లకిని అయితే చూడడానికి. ఇంకా మనకి గుడికి ఆపోజిట్ సైడ్ అయితే పెట్టి పూర్తిగా అక్కడే అలంకరిస్తారనమాట. ఇంకా మనకి గుడి అంతా చూసారు కదా, లైట్లు అయితే ఎలా వేశారంటే మనకి కళ్ళు అయితే చెదిరిపోతున్నాయి ఆ లైటింగ్కి కానీ. ఆ ఒక వైబ్రేషనే అసలు మాటల్లో చెప్పలేదన్నమాట. ఇంకా నేను ఇలాగ వెళ్తూ ఉంటే ఇక్కడ మాకైతే ఏనుగులు కనిపించాయి. ఒక్కసారిగా చూడగానే ఇది నిజం ఏనుగులా అని అయితే అనిపించేసింది నాకు. అలా అయితే డెకరేషన్ పెట్టినారు. మంచిగా వెళ్ళిన వాళ్ళకంతా ఆశీర్వాదం అయితే ఇస్తుంది ఏనుగులు. ఇంకా పుష్ప పల్లకిని చూడడానికి ఇంకా అప్పుడప్పుడే చాలా వరకు జనాలు అయితే వస్తున్నారు. చూసే వాళ్ళు చూసి వెళ్ళిపోతున్నారు, ఇంకా ఆగే వాళ్ళు ఇంకా ఏదైనా షాపింగ్ చేసి, ఇక్కడ మీకు ముందు చూపించాను కదా డేరాల కాడ అయితే ఆగున్నారనమాట. ఇంకా మనకి పుష్ప పల్లకి స్టార్ట్ అవ్వడము అర్ధరాత్రి 12, 1 గంటకైతే స్టార్ట్ అవుతుంది. ఉభయదారులు వచ్చి పూజ ఇచ్చిన తర్వాత ఇంకా స్వామివారిని అయితే పెట్టలేదు, అలంకరణ అయితే స్టార్ట్ చేశారు. ఇంకా మాకు పైన అలంకరించిన వినాయకుడు అయితే చాలా చాలా బాగా నచ్చింది. ఇంకా ఇక్కడైతే కొన్ని వేల పుష్పాలతో అయితే పుష్ప పల్లకినైతే అలంకరిస్తారు. వాటిలో కొన్ని పుష్పాల పేర్లు కూడా మనకు తెలియవు. అన్ని పుష్పాలతో అలంకరించిన ఈ సేవను చూడడానికి కూడా మనకి ప్రాప్తి ఉండాలి కదా. ఇంతకు ముందు చూసినట్టయితే మీరు లైట్లు వేయలేదు, ఇప్పుడైతే లైట్లు వేశారు. ఇంకా లైట్లు వేయంగానే ఇంకా ఇంకా కళ అయితే వచ్చింది ఆ పుష్ప పల్లకి. ఇంకా ఇటు సైడ్ చూసారంటే రోజా పూలతో ఇలా బాల్స్ లాగా చేసి పెట్టినారు హ్యాంగింగ్ చేయడానికి. ఇంకా ఇలాగ వర్క్ చేస్తున్న టీంకు మొత్తం అసలు అప్రిషియేట్ చేయాలి. చాలా చాలా బాగా చేశారు. వాళ్ళ ఓపిక కానీ వాళ్ళ టాలెంట్కి కానీ మెచ్చుకోదగినటువంటి విషయం అది. ఇంకా మనకి ఇక్కడ పుష్పాలను మొత్తం స్పాన్సర్ చేసేది ఒక్కరే ఉంటారనమాట, ఉభయదారులు. వాళ్ళకు కూడా హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలి. పూలు ఎంత రేటు ఉన్నా కూడా ఏ ఒక్క పువ్వును కూడా మిస్ కాకుండా పుష్ప పల్లకిలో పెట్టడానికైతే ట్రై చేస్తారు. ఇంకా మేము అక్కడ చూసుకున్న తర్వాత మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాము.
ఇంకా మేమైతే షాప్ చేయలేదన్నమాట, షాపింగ్ చేద్దాం అన్నట్టు. ఈ ఫ్లవర్స్ చూసారా, రోజ్ ఫ్లవర్స్ అయితే నచ్చాయి. మేము చెరొకటి కొన్నాము ఇద్దరు పిల్లలకి గాను. ఇంక ఇక్కడ వచ్చేసి కనుదిష్టి బొమ్మలు, ఇంకా ఆంజనేయుల స్వామి బొమ్మలు ప్రతి ఒక్కటి ఉన్నాయి అక్కడ పటాలు. నేనైతే కనుదిష్టి బొమ్మ కొనుక్కున్నాను. ఇంకా ఈ రెండు అయితే 50 రూపాయలు, ఒకటైతే 30 రూపాయలు అన్నట్టు నేనైతే రెండు తీసుకున్నాను. ఇక్కడ మా బాబు అయితే ఇలాగా పొటాటో రింగ్ అయితే అడిగాడు. ఇంకా మా పాప తిరిగి తిరిగి అలసిపోయి కింద అయితే కూర్చునింది కాసేపు. మా వాడికి కొనిచ్చేసిన తర్వాత మా చెల్లి అయితే ఇక్కడ 50 రూపీస్, 100 రూపీస్ ఇంకా లెగ్గిన్స్ కానీ ఓనీలు కానీ అమ్ముతున్నారు. ఇంకా తీసుకునింది. ఇంకా చెల్లికి ఎంతో ప్రేమగా అన్న అయితే ఇలాగా ఆ ఫ్లవర్ కిరీటం అయితే తీయించారు. మేము కూడా ఈ డేరాల కింద అయితే కూర్చున్నాము, తిరిగి తిరిగి అలసిపోయి. ఇంకా నేనైతే చెల్లికి కొనిచ్చిన, మా బాబు చెల్లికి కొనిచ్చాడు కదా ఇలాగా రింగ్ అయితే నేను కూడా కాసేపు ఇలాగ తలపైన పెట్టుకొని కొన్ని ఫొటోస్ అయితే దిగాను. ఇక్కడ మా బాబు అయితే.